మొట్టమొదట మాట్లాడవలసింది శివగారి గురించి మాట్లాడాలి. తెలుగు మీలో చాలామంది నాకు సంతోషం ఏం కనబడుతోందంటే, సాధారణంగా సాహిత్య సభలో కనబడేవాళ్ళు ఇక్కడ కనబట్టలా. అది చాలా సంతోషంగా ఉంది నాకు. చాలామంది కొత్త వాళ్ళు మాకు కనబడుతున్నారు. అదిగో కొద్దిమంది తప్ప చిన్న చిన్న ప్రత్యేక ఆహ్వానితులు. కాబట్టి మీరు ఒక కొత్త ప్రపంచంలోకి ప్రవేశిస్తున్నారు, మేము కూడా కొత్త ప్రపంచంతో పరిచయం చేసుకుంటున్నాం. యథార్థానికి నేను చాలా ముందు మాట రాశాను కాబట్టి మళ్ళీ ఏమీ మాట్లాడతాను అనుకున్నాను, కానీ మిమ్మల్ని చూశాక కొన్ని మాటలు చెప్పాలి అని నాకు అనిపిస్తోంది. తెలుగు సాహిత్యంలో పొలిటికల్ ఫిక్షన్ అంటారు, అంటే రాజకీయ అంశాలతో కూడినటువంటి కాల్పనిక సాహిత్యం. తెలుగు సాహిత్యం రాజకీయాల గురించి చాలా మాట్లాడుతుంది, చాలా రాజకీయపరమైన సాహిత్యం. తెలుగు సాహిత్యంలో రాజకీయం గురించి, రాజ్య హింస గురించి, రాజ్య వ్యతిరేక పోరాటాల గురించి తెలుగు సాహిత్యంలో మాట్లాడినంత ఎవరు మాట్లాడరు. కానీ తెలుగు రచయితలకి రాజ్యం గురించి కానీ, రాజ్యం తాలూకు అంతర్గత నిర్మాణం గురించి కానీ, రాజకీయ శక్తుల తాలూకు ఆంతరిక తర్కం గురించి కానీ తెలియదు, ఎక్కువ తెలియదు. తెలుగు రచయిత ఒక విధంగా చెప్పాలంటే చాలా చిన్న పరిధిలో దాదాపుగా తెలుగు రచయితకి రాజకీయ వ్యవస్థ గురించి, రాజకీయ నిర్మాణం గురించి తెలిసింది దాదాపుగా వార్తాపత్రికలు చదివి మాత్రమే రాజకీయాల గురించి ఆయన అవగాహన ఏర్పరచుకుంటాడు. అతనికి ఒక శాసనసభ్యుడు ఎట్లా, అతని జీవితం ఎలా నడుస్తుంది, ఒక అధికారి, ఒక బ్యూరోక్రాట్ జీవితం ఎట్లా ఉంటుంది, ఒక గవర్నమెంట్ ఆఫీస్లో పనిచేసే ఒక క్లర్క్ ఎలా ఉంటాడు, ఒక పోలీస్ స్టేషన్ ఎలా పనిచేస్తుంది తెలీదు తెలుగు రచయితకి. ఈ మధ్య నేను ఒక ప్రకాశం జిల్లాలో ఏదో ఒక పని మీద వెళ్ళినప్పుడు ఒక నా మిత్రుడు, ఒక ఆయన రచయిత, మా ఇద్దరు కూడా బాగా కామన్ మిత్రుడు, ఆయన ఒక పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళాడు నన్ను. పోలీస్ స్టేషన్ పనితీరు ఎలా ఉంటుందో చూద్దామని తీసుకువెళ్ళి ఆయన నాకు అక్కడ ఆ కంప్యూటర్లో మొదటి ఫిర్యాదు తీసుకున్నప్పుడు ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ ఎలా జనరేట్ చేస్తారో ఆ సిస్టము మొత్తం, ఇప్పుడంతా ఆన్లైన్ వ్యవస్థ అనమాట, అది ఎలా ఉంటుందో చూపిస్తూ, చూడండి సార్ పోలీస్ స్టేషన్లు ఎలా ఉన్నాయి, మన సినిమాల్లో మాత్రం పోలీస్ అధికారి ఎదురుగుండానే ఎఫ్ఐఆర్ చింపేస్తాడు, లేదా రాజకీయ నాయకుడు వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎఫ్ఐఆర్ లాక్కుని చింపేస్తాడు అని తెలియదు. సినిమా దర్శకుడు కానీ, సినిమా రచయిత కానీ, తెలుగు రచయిత కానీ పోలీస్ స్టేషన్ ఎలా పనిచేస్తుందో తెలియదు. పోలీస్ స్టేషన్ పనిచేసే సిస్టంతో అతనికి పరిచయం లేదు. ఇది చాలా పెద్ద గ్యాప్. దీనివల్ల ఏం జరుగుతుందంటే మన తెలుగు సాహిత్యకారులు తెలుగు ప్రజల్ని ఆలోచింపచేయగలిగిన వాళ్ళు ఈ పత్రికల్లో రాసిన రాతలు చదివి అదే వాళ్ళు సమస్తం, అదే సర్వస్వం అనుకుని దాన్ని బట్టే మొత్తం ఆ పత్రికల్లో ఉన్న పదజాలమే సాహిత్యంలోకి వస్తుందన్నమాట. చాలా రోజుల కిందట నేను పివి నరసింహారావు గారు రాసినటువంటి లోపలి మనిషి, ఇన్సైడర్ అని ఆయన ఇంగ్లీష్లో రాశారు, దాన్ని భాస్కరం గారు ఆయన తెలుగులో అనువాదం చేశారు. ఆయన లోపలి మనిషి ఆ పుస్తకం. లోపలి మనిషి అంటే ఇన్సైడర్ అంటే వ్యవస్థ లోపల ఉన్నవాడు, బయట ఉన్నవాడు కాదు. వ్యవస్థ లోపల ఉన్నవాడు తాలూకు సమస్య అంతా నరసింహారావు గారు రాశారు. చాలా గొప్ప నవల. నరసింహారావు గారు ఈ నవల మీద నేను ఎక్కడో ఇట్లానే ఒక పరిచయ ప్రసంగం చేశాక ఆయన నన్ను ఒకరోజు తెలుగులో ఇప్పుడు వస్తున్న పొలిటికల్ ఫిక్షన్ ఏదన్నా ఉందా అని అడిగాడు ఆయన. నేను చాలా ఆలోచించాను, నాకేం కనబడలేదు. ఒక ఈ మధ్యకాలంలో గత 10 ఏళ్లలో వచ్చినటువంటి గొప్ప రాజకీయ నవల గురించి చెప్పగలవా అని అడిగాడు. ఆలోచించాను. మీరు ముఖస్థుతి అనుకోకపోతే లోపలి మనిషి తప్ప నాకు ఏ నవల కనబట్టలేదు సార్ అన్నాను. అదేంటయ్యా అట్లా కాదు కదా, తెలియాలి కదా ప్రజలకి వ్యవస్థలు ఎట్లా పనిచేస్తాయో తెలియాలి కదా. ఒక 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 సాధారణమైనటువంటి కార్యకర్త శాసనసభ్యుడు ఎలా అవుతాడు, లేదా పూర్వకాలం అయితే పంచాయతీ సమితి సర్పంచి, అక్కడి నుంచి జిల్లా పరిషత్ చైర్మన్, అక్కడి నుంచి శాసనసభ్యుడు, అక్కడి నుంచి మంత్రి, అక్కడి నుంచి ముఖ్యమంత్రి, ఇది ఇట్లాంటి ఈ క్రమ పరిణామాన్ని చిత్రించాలి కదా, చిత్రించకపోతే ఎలా తెలుస్తుంది అని నాకు ఎంత ఆలోచించినా తెలుగులో ఇంత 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 సమగ్రమైన అవగాహన కలిగిన వాళ్ళు రాజకీయ వ్యవస్థ గురించి, రాజకీయ నాయకుల ప్రయాణాల గురించి, ప్రయాణం అంటే వాళ్ళు చేసినటువంటి జీవిత ప్రయాణం గురించి తెలిసిన వాళ్ళు నాకైతే ఎవరు కనబడలేదు. అట్లాంటి పుస్తకాలు కూడా నేనేం చదవలేదు. తెలుగులో అలాంటి పుస్తకాలు లేవు. ఉదాహరణకి తక్కలి శివశంకర పిళ్ళై అని మలయాళ రచయిత ఉన్నాడు, తెలుగులో వచ్చింది ఆయన అనువాదం మెట్టుకు పై మెట్టు అని ఒక పుస్తకం. అది చదివితే మనకు అర్థమవుతుంది. హిందీలో ఫణీశ్వర్నాథ్ రేణు అని ఒక ఆయన బీహారీ రచయిత అయిన మైలా అంచలం ఒక నవల రాశాడు, తెలుగులో మలినాంచలం అని అనువాదం అయింది. అది రాజకీయ నవలంటే. అటువంటి నవలు నాకు తెలుగులో ఏం కనబడలేదు. కానీ ఆశ్చర్యం ఏంటంటే తెలుగు సాహిత్యం మాట్లాడినంత బిగ్గరగా రాజకీయాల గురించి ఎవరూ మాట్లాడరు. ఇటువంటి ఒక పెద్ద గ్యాప్ అన్నమాట. నేను నా 30-35 ఏళ్ళు ప్రభుత్వంలో చాలా లోతుగా, దగ్గరగా, మధ్యగా ఉండి చూసిన నేను ప్రభుత్వం గురించి నాకు అర్థమైందని చెప్పలేను. ఇటువంటి ఒక వ్యాక్యూమ్లో ఫేస్బుక్లో శివరాచర్ల రాస్తున్న పోస్టులు చదవడం మొదలుపెట్టాక నేను చాలా చాలా ఆశ్చర్యానికి లోనయ్యాను. అసలు ఇది మామూలు పరిజ్ఞానం కాదు. ఇది అసలు ఈ మనిషి, ఈయన ఒక విధంగా చెప్పాలంటే ఈయన్ని ఇప్పుడు మీరు చూస్తారు కదా, గవర్నమెంట్స్ మారేటప్పుడు నో కాన్ఫిడెన్స్ మోషన్ పెడతారేమో అని ఎమ్మెల్యేలు పట్టుకుపోయి రిసార్ట్స్లో పెడుతూ ఉంటారు కదా. ఈ శివగారిని ఎవరన్నా పట్టుకుపోయి ఎందుకు రిసార్ట్లో దాచేయట్లేదు నాకు అనుమానం వస్తుంది. రాజకీయ పక్షాలు పట్టుకుపోయి ఇంత ఎసెట్, ఎంత పరిజ్ఞానం ఈయనకి. అసలు ఆయన మీరు చదివే ఆ పోస్టులు చూడండి. ఈ మధ్య కోట్ల సుజాతమ్మ, కోట్ల సుజాతమ్మ తాలూకు కుతూహలమ్మ. ఆయన ఒక్కొక్క లీడర్, అది పార్టీకి సంబంధం లేదు, కాంగ్రెసా తెలుగుదేశమా వైఎస్ఆర్సీపీనా లేకపోతే టీఆర్ఎస్ఆ, పార్టీతో సంబంధం లేదు. ఒక రాజకీయ నాయకుడు జీవితం మొదలైతే ఎలా మొదలైంది, ఎన్నిసార్లు పోటీ చేశారు, ఎన్నిసార్లు ఓడిపోయారు, ఎన్నిసార్లు తెగదెంపులు చేసుకున్నారు పార్టీలతో, ఎన్నిసార్లు బయటకు వెళ్ళారు, ఎన్నిసార్లు వెనక్కి వచ్చారు, ఏమిటి ప్రయాణం, అది చూస్తే అందులో ఎక్కడ ఆయన తీర్పులు ఇవ్వడు, ఆయన ఎక్కడ జడ్జిమెంట్ ఇవ్వడు. మీరు చదివితే ఈయన ఫలానా పార్టీ కొమ్ముగాసి మాట్లాడుతున్నాడు మీరు అనలేరు. ఎందుకంటే ఆయనకి నిష్పక్షపాతంగా ఒక ఆన్లుక్కర్గా, అబ్జర్వర్గా ఆయన మొత్తం రాస్తాడనమాట. అసలు అది చదివిది ఒకరోజు నాకు ఉండబట్టలేక నేను మెసెంజర్లో, ఆయన నెంబర్ కూడా నా దగ్గర లేదు, శివగారి మెసెంజర్లో అయ్యా మీతో ఒకసారి మాట్లాడాలని పెట్టా. పెడితే ఆయన వెంటనే ఫోన్ చేసి, నేను నెంబర్ ఇవ్వండి మాట్లాడతానంటే వెంటనే ఫోన్ చేసి, ఫోన్ చేస్తే మీరు ఏం చేస్తారండి అని అడిగాను. నేను ఐటీలో పనిచేస్తానండి అని. నేను అన్నాను, శివగారు మీ బ్రెయిన్లో కొంత భాగం నాకు ఇచ్చేయకూడదా అని అడిగాను నేను. ఒక ఇంత పార్ట్ ఇచ్చినా చాలు నాకు, నాకు చాలా కాలంగా ఇట్లాంటి రాజకీయ ఇతివృత్తాలతో నవలలు రాయాలి, కథలు రాయాలి కోరికుంది. నేను చూశాను, నేను కూడా మంత్రుల దగ్గర పనిచేశాను, మంత్రులతో కలిసి పనిచేసాము మేము వ్యవస్థలో, ముఖ్యమంత్రుల దగ్గరగా చూసాము, వాళ్ళ కింద పనిచేసాము. కానీ ఒక బ్యూరోక్రాట్ చూసే యాంగిల్ డిఫరెంట్గా ఉంటుంది. ఇట్లాంటి ఒక రాజకీయ విశ్లేషకుడు ప్రతి వాళ్ళు టీవీలో మాట్లాడే ప్రతి వాళ్ళు రాజకీయ విశ్లేషకులు అంటారు. వాళ్ళు రాజకీయ విశ్లేషకులు కాదు, వాళ్ళకి ఏం తెలియదు అసలు. వాళ్ళు ఊరికే అక్కడ గోడ జరుగుతుంటే అక్కడ నలుగురిని పిలిస్తే ఆ రోడ్డు మీద తిరుగుతూ ఉండి పిలుస్తుంటారు స్టూడియోలో. కాదు, రాజకీయ విశ్లేషకుడు అంటే ఈయన అపారమైన సమాచారం ఉన్న మనిషి. నేను ఆయన్ని అడిగాను, మీరు ఇలా ఎన్ని ఎన్ని పోస్టులు ఎప్పటిదాకా పెట్టుంటారో అని అడిగాను నేను. ఒక 200 పోస్టులు పెట్టుంటాను అన్నాడు ఆయన. అంటే మిత్రులారా, 200 నవలలు రాయొచ్చు. 200 నవలలు, ఒక్కొక్క నవల 1000 పేజీలు నవలు రాయొచ్చు. నేను చెప్పే మాట మీకు అర్థం కావాలంటే ఇప్పుడు బయట బుక్ ఫెస్టివల్లో దొరుకుతాయి చూడండి. తకళి రాసిన మెట్టుకు పై మెట్టు అనే పుస్తకం, మలినాంచలం అనే పుస్తకం, అవి చూడండి. ఎట్లా మన రాజకీయ వ్యవస్థ, భారతీయ ప్రజాస్వామ్య వ్యవస్థ. కూర్చోండి సార్. ఎందుకు తెలుసా, నేను వ్యక్తిగతంగా ఏం నమ్ముతానంటే భారతదేశం ఇలా ఉంది అంటే అందరూ ఏం రాస్తారు, పత్రికల వాళ్ళు ఏం రాస్తారు, అధికారులు ఏం మాట్లాడతారు, మీడియా ఏం మాట్లాడుతుంది, రాజకీయ నాయకులు విమర్శిస్తుంది. నేనేమనుకుంటానంటే భారతదేశం ఇంకా ఇలా ఉంది అంటే, ఇంకా కొద్దో గొప్ప ప్రజల వైపు చెవి ఒగ్గి ఉంది అంటే కారణం ఎవరో తెలుసా? రాజకీయ నాయకులు, అధికారుల వల్ల కాదు. నేను ఒకసారి ఒక ఎలక్షన్ కమిషన్ మీద రాశాను ఈ మాట. నేను ఈ దేశంలో ఉన్న అత్యంత అవినీతిపరుడైన రాజకీయ నాయకుడు కూడా అత్యంత నీతిపరుడైన అధికారి కన్నా ఎన్నో రెట్లు ఎక్కువ అని నేను నమ్ముతాను. నేను ఎందుకు? ఎందుకంటే ఈ రాజకీయ నాయకుడికి 5 ఏళ్ళు కాగానే వెళ్ళి ప్రజల ముందు నించోవాల్సిన అగత్యం ఉంది. He was always aware about, he is always aware about his accountability, answerability. అక్కడికి వెళ్ళి నిలబడాలని అనే ఒక బాధ్యత, బరువు. ఈ అధికారికి అట్లాంటి అకౌంటబిలిటీ లేదు. ఒకసారి ఉద్యోగంలో చేరితే తరతరాలు ఆయన, వాళ్ళ పిల్లలు, వాళ్ళ మనవలు అందరూ గవర్నమెంట్ ఉద్యోగాలు సంపాదించుకుంటారు. అకౌంటబిలిటీ లేదు. రాజకీయ నాయకుడు అకౌంటబిలిటీ ఉంటుంది. ఓటమిని ఎదుర్కొంటాడు, ఓడిపోయిన తర్వాత గౌరవిస్తాడు ప్రజల తీర్పుని. మాజీ ముఖ్యమంత్రిగా, మాజీ ఎమ్మెల్యేగా, మాజీ ప్రధానమంత్రిగా మళ్ళా రాజకీయాలు తిరుగుతాడు, మళ్ళా ప్రజల దగ్గరికి వెళ్తాడు. ఇది మామూలు వ్యవస్థ కాదు. ఇది భారత ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నటువంటి గణనీయమైన గుణాత్మక అంశాలని మనకెవరు చెప్పలేదు, మనం అర్థం చేసుకోలేదు. మనం ఎంతసేపు దాని తాలూకు నెగిటివ్ రాజకీయ వ్యవస్థ భ్రష్టు పట్టిందా? పట్టింది. ఎవరు భ్రష్టు పట్టించారో చాలా కారణాలు దానికి. కానీ ఎందుకు నిలబడింది? ఇంకా ఎందుకు నిలబడింది? జవాబుదారీతనం వల్ల నిలబడింది. ఆ అకౌంటబిలిటీ, సెన్స్ ఆఫ్ అకౌంటబిలిటీ, రాజకీయ నాయకుడు అకౌంటబిలిటీ ఇంకెవరికి లేదు. ఒక జడ్జికి లేదు, ఒక బ్యూరోక్రాటికి లేదు, ఒక ఐఏఎస్ అధికారికి లేదు, ఒక పోలీస్ అధికారికి లేదు, ఒక పత్రికా సంపాదకుడికి లేదు. కేవలం రాజకీయ నాయకుడికి మాత్రమే ఉంది అకౌంటబిలిటీ. అటువంటి రాజకీయ నాయకుల తాలూకు కనీసం నాకు తెలిసి ఈయన దగ్గర ఒక 500-600 హరోస్కోప్స్ ఉన్నాయి వాళ్ళవి ఈయన కంప్యూటర్లో. అటువంటి నాకు శివగారిని చూస్తే అయితే, నాకు గొప్ప గ్రంథాలు చదివిన వాడిని చూస్తే, మహాపండితుడిని చూస్తే ఎంత గౌరవం కలుగుతుందో, ఒక విధంగా చెప్పాలంటే ఎంత అడ్మిరేషను శివగారిని చూస్తే అంత అడ్మిరేషన్ కలుగుతుంది. ఈయన దగ్గర సజీవ గ్రంథాలు చదివాడు ఈయన. ఆ శివరాచర్ల గారు ఒకసారి మా ఇంటికి వచ్చినప్పుడు ఆయన ఒట్టిన రాకుండా ఆయన ఒక వజ్రాన్ని వెంట పట్టుకొచ్చాడు. ఆ వజ్రం ఎవరంటే ఇదిగో మా వివేక్. అసలు ఆ పిల్లవాడు ఆ రోజు మేము మాట్లాడిన మాటలు, అతని ముఖంలో ఉన్న ఆ ఫోకస్, అతను ఎలా వింటున్నాడు, ఏదైనా మాట్లాడుతూ ఉంటే ఆ మాటలని చెవుల్ని దొప్పలుగా చేసుకు వింటూ ఉన్నాడు అన్నమాట. ఇక్కడ కింద పడిపోతాయేమో మాటలు, పడిపోకూడదు అన్నీ నిన్న చెవుల్లో జాగ్రత్తగా వేసుకోవాలి, ఇంటికి పట్టుకెళ్ళాలన్నట్టు. వెళుతూ వెళుతూనే వెంటనే ఫేస్బుక్లో పోస్ట్ పెట్టాడు. ఆయన అప్పుడు ఫేస్బుక్లో రాస్తున్న పోస్టులు ముఖ్యంగా ఏమంటే వాళ్ళు తిరిగిన ప్రాంతాలు, నేను కడప జిల్లా ఎక్కువ తిరిగిన వాడిని కాను, చూసా పై పైన. కానీ కర్నూలు జిల్లాలో పనిచేశాను నేను. కర్నూలు కడప సరిహద్దులు నాకు బాగా అహోబిలం, చాగలమర్రి, ఆ మొత్తం అంటే ఇప్పుడు మన వాళ్ళ భాషలో చెప్పాలంటే నల్లమల ఎర్రమలగా మారే ఆ ప్రాంతం అంతా నేను తిరిగాను. కానీ లంకమల చూశాను తప్ప నేను అంత లోతుగా వెళ్ళిన వాడిని కాను. కానీ వివేక్ రాసినటువంటి ఆ పోస్టులో కొన్నిసార్లు వాళ్ళు సీలేరు లేదా మన భద్రాచలం లేదా పాడేరు లేదా పాపికొండలు ఇలాంటి పోస్టులు, ముఖ్యంగా శ్రీశైలం ఇలాంటి పోస్టులు కనబడుతూ ఉన్నప్పుడు చాలా కీన్గా చదివి, ఎందుకంటే ఈయన ఎట్లా చూస్తున్నాడు ఈ ప్రాంతాలు, అవి నాకు బాగా తెలిసిన ప్రాంతాలు. అక్కడ నేను ఉద్యోగం చేశాను, జీవించాను, నా కష్ట నష్టాలు అక్కడ ఉన్నాయి. మమేకమయ్య పెనవేసుకున్నారంటారు కదా, ఒక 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 తీగ చెట్టుకు పెనవేసుకున్నట్టుగా నా జీవితం ఆ ప్రాంతాలతో పెనవేసుకున్న జీవితం. కాబట్టి నాకు ఈయన తాలూకు దృష్టి, ఈయన లంకమల్లో తిరుగుతున్నప్పుడు ఎలా తిరిగాడు ఆయన దృష్టి ఏమిటనేది నాకు తెలియదు. కానీ నేను తిరిగిన దారుల్లో ఆయన తిరుగుతున్నప్పుడు ఆయన ఏం చూస్తున్నాడు, ఆయన దేన్ని పట్టుకుంటున్నాడు అన్నది చూస్తే నాకు ఈయనేదో ఊరికిన ఆషామాషిగా పోస్టులు పెడుతున్నాడు అని అనిపించలేదు. సరే, ఒకరోజు ఆయన శివగారు ఆయన కలిసి ఈ వ్యాసాలు మీతో చాలా మాట్లాడాలి, చాలా మాట్లాడాలంటే ఏమో నాకు ఏదైనా పార్టీ టికెట్ ఆఫర్ చేస్తారేమో అనుకుంటున్నాను నేను. చాలా కాన్ఫిడెన్షియల్గా మీతో చాలా మాట్లాడాలి సార్, మీ ఇంటికి వచ్చి మాట్లాడాలి సార్ అంటున్నారు. ఏమిటయ్యా అంటే వ్యాసాలకి ముందు మాట, అయ్యో మీరు ఒక వాట్సాప్ మెసేజ్ పెడితే సరిపోయిండేది కాదు సార్ అంటే అది వాళ్ళ సంస్కారం అట్లాంటిది. వాళ్ళు ఈయన శివగారు చాలా చాలా సంస్కారవంతుడు. నేను ఒక విధంగా చెప్పాలంటే ఈ 10-15 ఏళ్లలో నేను కలుసుకున్న అపురూపమైన వ్యక్తుల్లో 10 మందిలో శివగారి పేరు చెప్తాను నేను. చాలా is a class apart. ఇలా బహిరంగంగా నాకు ఆయన వల్ల ఏమీ, నేను ఆయన నుంచి ఆశించింది ఏమీ లేదు. నిజంగా పార్టీ టికెట్ కోరుకుంటే ఏం అక్కర్లేదు నాకు. చెప్పాలి, కొంతమంది గురించి చెప్పాలి, చెప్పి తీరాలి. అత్యుత్తమైన వ్యక్తిత్వం ఉన్న మనుషుల గురించి చెప్పాలి. వాళ్ళిద్దరూ వచ్చి మాట్లాడినప్పుడు వ్యాసాలు ఇస్తే సరే నేనేదో ఇబ్బందుల్లో ఉండి నేను వెంటనే ఒక 2-3 రోజులు చదవగలిగి ఉండేవాడిని ఆ వ్యాసాలు. దాదాపు నెల రోజులు పట్టింది. నెల రోజులు పట్టిన తర్వాత నాకు అనిపించింది ఇదేదో 2-3 పేజీలు రాసేసి వృద్ధిలోకి వస్తాడు వివేక్ లంకమల అని సర్టిఫికెట్ రాసే పని కాదు ఇది, ఇందులో చాలా ఉంది అని నేను వివేక్ తాలూకు వ్యాసాలు చదవడం పూర్తి చేసి అప్పుడు నేను ప్రపంచ సాహిత్యంలో ఇలాంటి పదికులు ఎవరెవరు ఉన్నారు, వాళ్ళు ఏం రాశారు, ఆ పుస్తకాలు చదవడం మొదలుపెట్టాను. ఈలోపు ఈయన నాకు మెసేజ్లు పెడుతున్నాడు, సార్ సార్ అంటూ ఉన్నాడు. వివేక్ వల్ల నాకు చాలామంది ప్రపంచ రచయితలు పరిచయం అయ్యారు, ప్రస్తుత సమకాలిక రచయితలు పరిచయం అయ్యారు. వాళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడు ప్రపంచం ఇప్పుడు యాత్రలు అంటే ఏమిటంటే, స్వర్ణ చెప్పినట్లుగా ఇప్పుడు యాత్రలు అంటే హిమాలయాలకు వెళ్ళడం, లక్షద్వీపాలకు వెళ్ళడం, ఇంకోటి ఏమిటది మాల్దీవులకు వెళ్ళడం, ఫిన్లాండ్కి వెళ్ళడం, ఇది కాదు ఇప్పుడు యాత్ర అంటే. ఇప్పుడు యాత్ర ఒక డొంక ఏదో ఒకటి అక్కడికి వెళ్ళి రావటం. అసలు మనం మొదట అట్లాంటి వాటిని ఆ చిన్న చిన్న యాత్రలు, ఆ చిన్న చిన్న యాత్రలు చేయడం మొదలు పెడితే మొట్టమొదటిసారి మనం చూడడం మొదలు పెడతాం, వినడం మొదలు పెడతాం. చిన్న చిన్న విషయాలు కూడా ఎంతో ప్రాధాన్యమైన విషయాలుగా తెలుస్తాయి. అది ఈ ప్రపంచం అంతా మాట్లాడుతోంది. ఇప్పుడు నేను నా బ్లాగ్లో ఇవాళ కూడా రాశాను, నేను ముందు మాటలో రాశాను. ఈరోజు దాదాపు 400 మంది ఆ వ్యాసం చదివారు. నా బ్లాగ్ పోస్ట్లో 200 మంది కంటే ఎక్కువ చదివే బ్లాగ్ పోస్టులు తక్కువ ఉంటాయి. ఈవేళ వివేక్ వల్ల నా బ్లాగ్ పోస్ట్ బాక్స్ ఆఫీస్ బద్దలైంది. ఈవేళ బద్దలైంది అది దాదాపుగా. ఇంకా వాడి వేళ నాకు మెసేజ్ కూడా పెట్టాడు, నువ్వు your blog is ఏదో అద్భుతమైనటువంటి ట్రాఫిక్ వస్తుంది వాడు వర్డ్ ప్రెస్ వాడు ఒక మెసేజ్ కూడా పెట్టాడు వివేక్ వల్ల. అవి ఆ వ్యాసాల్లో ఏముంది అంటే ప్రపంచాన్ని, నీకు బాగా తెలుసు అనుకున్న ప్రపంచాన్ని మళ్ళా కొత్తగా చూడటం ఉంది. ఆ చూడటంలో ఇందులో ఇందాక అమ్మాయి చెప్పినట్లుగా నిజంగానే ఒక అద్భుతమైన ప్రయాణం ఇది, మామూలు ప్రయాణం కాదు. నేను నిజంగా పరవశించాను. ఎందుకు పరవశించానంటే ఆ ప్రయాణంలో మాకు ఆదిలాబాద్లో రవీంద్ర కుమార్ శర్మ అని ఒక మిత్రులు ఉండేవారు, గురూజీ అనేవాళ్ళం. ఆయన మీకులాగానే ఏం చేశాడంటే, ఆయన బరోడాలో శిల్పశాస్త్రంలో ఎంఏ చేసిన తర్వాత శిల్పశాస్త్రంలో ఆయనకి ఇక్కడ ఫైన్ ఆర్ట్స్లో ఏదో ప్రొఫెసర్ ఇస్తామన్నారు, చేయలే. ఎందుకు? ఆయన ఏం నిర్ణయించుకున్నాడంటే ఆదిలాబాద్లో ఉండాలనుకున్నాడు. ఆదిలాబాద్లో ఉండాలనుకుని ఏం చేశాడు ఆయన, ఆదిలాబాద్ చుట్టుపక్కల 40-50 కిలోమీటర్ల వ్యాసార్థంలో ఆదిలాబాద్ తిరిగాడు ఆయన. తిరగడం అంటే ఏంటంటే రోజు పొద్దున్న లేచేవారు, కాలినడకన పోయేవారు గ్రామాలకి. ఆయన ఒకరోజు నాకు ఏం చెప్పాడంటే, మేము ఏదో ఒకటి చూడాలని ఎప్పుడు వెళ్ళలేదు సార్, ఏది కనబడ్డా చూద్దామని వెళ్ళాము అన్నాడు ఆయన. చూడండి, చాలా తేడా ఉంది. ఏదో ఒకటి చూద్దామని ఎప్పుడు వెళ్ళలేదు, ఏదో ఒకటి చూద్దాం, గోల్కొండ చూడాలంటే గోల్కొండ మాత్రం చూసేస్తారు మీరు. ఏది కనబడ్డా చూద్దామని బయలుదేరితే గోల్కొండ వెళ్ళే దారిలో బాపు ఘాట్ అని కనబడుతుంది. ఎంతమంది బాపు ఘాట్ చూసుంటారు? ఈ బాపు ఘాట్ ఏమిటి ఇక్కడ? సో మనం ఆ ఏది కనబడ్డా చూద్దామని బయలుదేరినప్పుడు ఆయన ఏం చేశాడు, ఆ 40-50 కిలోమీటర్ల వ్యాసార్థంలో ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు తిరగగానే ఆయన ఆదిలాబాద్ మీద కాదు, ఆంధ్రప్రదేశ్ మీద కాదు, తెలంగాణ మీద కాదు, ఆయన భారతీయ గ్రామీణ జీవితం మీద అథారిటీగా మారిపోయాడు. ఆయన అసలు భారతీయ గ్రామీణ వ్యవస్థ ఎట్లా నిర్మాణం అవుతుంది, మీరు ఆయన యూట్యూబ్లో కొట్టండి రవీంద్ర కుమార్ శర్మ అని. ఆయనకి దేశ విదేశాల్లో ఉన్న అభిమానులు ఇంత అంతా కాదు, కనీసం 5-6 ఐఐటీలో ఆయన్ని గెస్ట్ లెక్చర్గా పిలిచేవి. ఆయన మాట్లాడుతా అంటే ఢిల్లీలో, ఇక్కడ హైదరాబాద్లో నేను చూశాను నేను, ఆయన వస్తున్నాడు మాట్లాడతాడంటే లామకాన్లో కిక్కిరిసిపోయి ఉండేది. ఏమైనా మాట్లాడేవాడు? పల్లెల్లో ఎట్లా బతికేవారు పూర్వం, కుల వృత్తులు ఎలా ఉండేవి, గ్రామీణ జీవితం ఎలా తెలుసుకున్నాడు? పుస్తకాలు చదివి తెలుసుకోవాలా, బరోడాలో చదువుకోవాలా, ఇది తిరిగి తెలుసుకున్నాడు అనమాట. ఈ పుస్తకంలో నాకు వివేక్ పుస్తకంలో ఏం కనబడిందంటే, అసలు అది ఏదో నేను వెళ్ళాను, ఈ గ్రామం చూశాను, ఈ అడవి చూశాను, అందులో అన్నీ ఉన్నాయి. ఏదో వెళ్ళాము, తిన్నాము, ఆకలి, తిండి, ఫ్రెండ్స్, ఆ ఫ్రెండ్స్ కొంతమంది నడవడం, నడవలేకపోవడం, దారి తప్పడం, ఇవన్నీ ఉన్నాయి. చిన్న చిన్న బృందాలుగా వెళ్ళి ఇవన్నీ ఉన్నాయి. కానీ ఎక్కడా కనబడంది, ఏ కడప జిల్లా రచయితలు ఎవరు రాసిన సాహిత్యంలో, కథల్లో అక్కడక్కడ చెదురుమదురుగా కనబడచేమో కానీ విస్తారంగా కనబడే ఇందులో కనబడేవి ఏమిటంటే, అక్కడి గతం ఉంది, అక్కడి చరిత్ర ఉంది, అక్కడి కథలు ఉన్నాయి. కథలు అవి మనల్ని ఉద్రేకించి ఊరించే కథలు ఉన్నాయి. మనకు కూడా ఆ బుస్సానాయుడు కోట మనం కూడా వెళ్ళాలనుకుంటాం చదివితే. మనం ఆ తురకల్జేరులో వాన పడితే కత్తులు బయటపడతాయంటే మనం కూడా చూడాలనుకుంటాం మనం. ఎందుకంటే ఇవి మనం చాలా వింటాం, చాలా రాస్తాం, చాలా చదువుతాం. మాలాగా గవర్నమెంట్లో నాలాగా ఉద్యోగం చేసిన వాడితే కొన్ని వేల ఉత్తరాలు చదువుంటాను గవర్నమెంట్లో, కొన్ని వేల ఉత్తరాలు రాసుంటాను, ఏమి గుర్తుండదు నాకు. కానీ ఇలాంటి మాటలు, ఇలాంటి కథలు, చిన్నప్పుడు విన్న మాటలు ఇవి మనసులో నాటుకుపోయి ఉంటాయి. అక్కడెక్కడో ఒక కత్తి ఉందిట, ఆ కత్తి ఉందంటే అది ఒక ఒక కథ అన్నమాట. ఇలాంటి కథలు. ఇక అన్నిటికన్నా కూడా గొప్పగా అనిపించింది ఏంటంటే, ఒక మనిషి ఏదన్నా చూద్దామని బయలుదేరిన తర్వాత, ఊరికే చూద్దామని బయలుదేరాడు ఆయన, ఏదో అడవి చూద్దాం అనుకున్నాడు, కొండలు చూద్దాం అనుకున్నాడు, ఆ పల్లా కొండ మీద ఏదో ఉందనుకున్నాడు, కొండ మీద కోట ఉందని విన్నాడంట. ఆ కోట ఇప్పుడు లేదు, అయితే ఏమిటి, ఒక రాయి ఉన్నా సరే వెళ్ళి చూడాలి అని రాసుకున్నాడు. కోట చూడాలి లేదు, ఒక రాయి ఉన్నా వెళ్ళి చూడాలని రాసుకున్నాడు. ఈ వెళ్ళే ప్రయత్నంలో నెమ్మదిగా వివేక్ అనే ఒక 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 రాయిని ఆ యాత్రలో రత్నంగా సానబట్టడం ఈ పుస్తకంలో కనబడుతుంది మనకి. రత్నంగా సానబట్టడం అన్నమాట. ఎలాగా అతనికి వెళుతున్నాడు, ఆ మొత్తం సోమశిల ముంపు జలాల్లో మునిగిపోయిన గ్రామాలు చూడడం మొదలుపెట్టాడు. వాళ్ళ పట్ల దుఃఖం కలగడం మొదలుపెట్టింది, మమేకం చెందడం మొదలుపెట్టాడు. ఇక వాళ్ళ గురించి రాయడం మొదలు పెడతాడు. చెయ్యేరు వరదల్లో మునిగిపోయిన గ్రామాలు చూశాడు, మునగని గ్రామాలు చూశాడు, దెబ్బతిన్న కుటుంబాలు చూశాడు, భయంకరమైన కథలు విన్నాడు. వాళ్ళంతా ఇందులో కనబడతారు మనకి. యానాదులు చూశాడు, తూర్పు ప్రాంతాల నుంచి, కోస్తా ప్రాంతాల నుంచి ఆ ముంపు గ్రామాలకు వచ్చి చేపల వ్యాపారం, చేపల వృత్తి చేసుకునే మత్స్యకారులు చూశాడు. మొత్తంగా ప్రతి చోట కూడా తన మనుషులు కనబడడం మొదలుపెట్టారు అతనికి. ఆ మనుషులు కనబడడం మొదలుపెట్టిన తర్వాత ఈ మనుషులకి ఏదైనా చేయాలి, ముందు మనుషుల గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. అసలు ఏది గొప్ప యాత్ర వర్ణన అవుతుందంటే, వస్తువుల గురించి రాస్తే యాత్రా వర్ణన కాదు, స్థలాల గురించి రాస్తే యాత్రా వర్ణన కాదు, చరిత్ర గురించి రాస్తే కాదు. అక్కడికి మీరు వెళ్ళిన చోట మనుషులు కనబడాలి మీకు, అప్పుడు అది గొప్ప యాత్రా సాహిత్యం అవుతుంది. మీరు చూసిన మనుషులు మాకు కూడా కనబడాలి. అందులో చాలామంది మనుషులు ఉన్నారు. ఒక్కటి రెండు వాక్యాల్లో మాత్రమే కనిపించిపోయే మనుషులు ఉన్నారు. మనుషులు మాత్రమేనా?
అదేమిటది? కలివికోడి. ఒక పిట్ట కనబడుతుంది ఇందులో మనకి. ఆయన రాసుకుంటాడు, చాలా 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 స్ట్రగుల్ అవుతాడు అన్నమాట. కలివికోడి గురించి రాస్తూ ఈ లంకమల అభయారణ్యంలో కలివికోడి గురి ఒక మొత్తం ఈ మనుషులందరి తాలూకు ఆవాసాన్ని, నివాస హక్కుని వీటన్నింటినీ భగ్నం చేస్తూ ఒక పిట్ట కోసం ఇంత అభయారణ్యం ప్రకటించడం న్యాయమేనా అని ప్రశ్నించుకుంటాడు. కొంత దూరం వెళ్ళాక అంటాడు, మనిషి ఎక్కడా బతకగలడు, ఈ పిట్ట మరొక చోట బతకలేదు, ఈ పెట్టికి అడవిని వదిలిపెట్టాలి మనం అనుకుంటాడు. ఇది ఒక రాయిని రత్నంగా మార్చడం అంటే ఇది, సానబెట్టడం అంటే ఇది. ఈ పుస్తకం అంతా కూడా నాకు ఏమి చాలా బాగా నచ్చింది ఏంటంటే, యాత్రల రూపంలో వివేక్ తను తాను సానబెట్టుకుంటూ ఉన్నాడు అనమాట. అందుకని నేను ఆయన్ని మహాకవి అన్నాడు. కొంతమంది కుర్రవాళ్ళు, విన్నారా పాట మీరు? కొంతమంది కుర్రవాళ్ళు పుట్టుకతో వృద్ధులు, పేర్లకి పకీర్లకి పుకార్లకి నిబద్ధులు. కొంతమంది కుర్రవాళ్ళు పావన నవజీవన బృందావన నిర్మాతలు అన్నాడు కవి. వివేక్ పావన నవజీవన బృందావన నిర్మాత. ఈ పుస్తకం చదివిన తర్వాత మనకి మనుషుల మీద నమ్మకం కలుగుతుంది, చెట్ల మీద నమ్మకం కలుగుతుంది, గాలి మీద నమ్మకం కలుగుతుంది, యువతర మీద నమ్మకం కలుగుతుంది. ఆ ఏజ్ పిల్లలు ఎట్లా ఉన్నారు మీరు చూస్తున్నారు కదా, ఎట్లా ఉన్నారు, ట్రోలర్లుగా మారుతున్నారు. చూస్తాను, వాడికి ఇంగ్లీష్ టైప్ రాదు, తెలుగు టైప్ చేయడం రాదు, వాడు డబ్బులు ఉన్నాయి, ఒక ఇంటర్నెట్ కనెక్షన్ తీసుకున్నాడు అంతే, ఒక ఆండ్రాయిడ్ ఫోన్ ఉంటుంది, వాడు ఒక వాక్యం పూర్తిగా రాయలేడు, వాడు చెత్త అంతా రాస్తాడు అక్కడ కూర్చుని, ఒక ట్రాలర్గా మారుతున్నాడు. ఒక యువకుడు, శక్తి సామర్థ్యాలు ఉన్నవాడు, జవసత్వాలు ఉన్నవాడు, వాడు ఒక ట్రాలర్గా మారుతున్నాడు, ఒక పార్టీ కార్యకర్తగా మారుతున్నాడు. అలాంటి కాలంలో ఈ యువకుడు, నేను ఫస్ట్ అడిగిన క్వశ్చన్ అతని, బాబు నీ వయసు ఎంత అని అడిగాను నేను. నవ యువకుడు అని చెప్పాలి. ఈ నవ యువకుడు ఈ వయసులో, ఇంత చిన్న వయసులో అతనికి భగవంతుడు చాలా మంచి దారి చూపించాడు. ఆ లంకమల్లేశ్వర స్వామి అతని చేయి పట్టుకుని నడిపిస్తున్నాడు. ఈ ఈశ్వరుడేమో ఆయనకి గురువుగా, మెంటర్గా ఆయన కూడా ఉన్నాడు. ఈరోజు ఇక్కడ వచ్చిన మీ అందరినీ, మీరు ఏ ఏ రంగాల్లో ఉన్నారో మిమ్మల్ని అందరినీ పిలిచారంటేనే, శివ మిమ్మల్ని పిలిచారంటేనే మీరు చాలా చాలా ముఖ్యమైన వ్యక్తులై ఉంటారు. మీ వల్ల ఈ సమాజానికి ఏదో ఖచ్చితంగా మేలు జరుగుతుందని అనుకుంటేనే ఆయన పిలుస్తాడు, మిమ్మల్ని పిలిచి ఉంటాడు. ఈ పుస్తకం చదవండి, క్షుణ్ణంగా చదవండి. ఇది చదివిన తర్వాత మనలో చాలా ఆరోగ్యకరమైన కెమికల్స్ సెక్రెట్ కావడం మొదలు పెడతాయి. చాలా మంచి జీవజలాలు ఊరడం మొదలు పెడతాయి మనలో. మనం చాలా చాలా హోప్ఫుల్గా, చాలా ఆరోగ్యంగా, చాలా ఆరోగ్యకరంగా మనుషుల గురించి ఆలోచించడం మొదలు పెడతాం మనం. నేను మేబీ నాకు ఆయన వయసుతో సమానమైన వయసు ఉంటే, లేదు నాకు కొద్దిగా ఏమాత్రం అవకాశం, జీవితం అవకాశం ఇచ్చినా నేను ఆయనతో పాటు కలిసి ఆ కొండల పడి తిరగాలని కోరిక నిగ్రహించుకోవడం చాలా కష్టం అనిపించింది నాకు. ఇప్పుడు అనౌన్స్ చేస్తుంటే నేను కూడా వస్తానని అందామనిపించింది. ఇటువంటి ఒక అపురూపమైన గ్రంథాన్ని, రచనల్ని ఇచ్చారు. ఒకటే ఏమిటంటే వివేక్, మొదటి పుస్తకం ఎవరైనా తీసుకురావడం చాలా సులభం, అందరూ కూడా మొదటి పుస్తకం తీసుకొస్తారు. కొద్దిగా వయసు తేడా అంతే. నేను నా 23వ ఏట మొదటి పుస్తకం తీసుకొచ్చాను. నేను రెండో పుస్తకం తీసుకురావడం చాలా కష్టం. నా మొదటి పుస్తకానికి రెండో పుస్తకానికి మధ్య దాదాపు 9-10 ఏళ్ల వ్యవధి ఏర్పడింది. రెండో పుస్తకం తీసుకురావడం చాలా కష్టం, ఎందుకంటే ఆగిపోతారు చాలామంది, మొదటి పుస్తకం దగ్గర ఆగిపోతారు. మీరు మొదటి పుస్తకం దగ్గర ఆగకండి. You carry on your journey. ఇంకా ఇంకా ముందుకెళ్ళాలి. స్ఫూర్తిదాయకంగా జీవితాన్ని మలుచుకోండి. టెంప్టేషన్స్కి లోను కాకండి. రకరకాల శక్తులు, రాజకీయ శక్తులు, సామాజిక శక్తులు, మత శక్తులు, మీడియా శక్తులు, రకరకాల శక్తులు మిమ్మల్ని ప్రలోభపరచడానికి ప్రయత్నిస్తాయి, కొనుక్కోవడానికి ప్రయత్నిస్తాయి, అమ్మడానికి ప్రయత్నం చేస్తాయి. ఆ దరిదాపులకు కూడా వెళ్ళకండి. స్వతంత్రంగా ఉండండి, నిర్భయంగా ఉండండి. ఇట్లాంటి యాత్రలు చేయండి, ఇలాంటి యాత్రా రచనలు చేయండి, నలుగురికి మీరు స్ఫూర్తినివ్వండి. ధన్యవాదాలు.